Hi viewers, Telangana government ఏమన్నా సినీ ఇండస్ట్రీకి సంబంధించి పాజిటివ్ అప్డేట్ ఇచ్చిద్దామని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ మన రామ్ చరణ్ గేమ్ చేంజర్ రేపు జనవరి పదో తారీఖున రాబోతుంది. Dil Raju already Telangana film development corporation చైర్మన్గా ఉన్నారు. ఆ దిల్ రాజు గారే గేమ్ చేంజర్కి నిర్మాత కూడా. ఆల్రెడీ ప్రమోషన్స్ అన్ని గట్టిగానే చేస్తూ ఉన్నారు. అయితే
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
A P government Telugu cine ఇండస్ట్రీకి సంబంధించి రేపు సంక్రాంతికి రాబోతున్న సినిమాల విషయంలో ఒక స్వీట్ న్యూస్ చెప్పింది. రానున్న రోజులలో కూడా ఏపీఏ తెలుగు సినీ ఇండస్ట్రీకి స్వర్గధామంలా ఉండిద్దని ఆల్రెడీ లీడ్ ఇచ్చేశారు చంద్రబాబు కావచ్చు, Pawan Kalyan కావచ్చు. ఇటువంటి మూమెంట్లో తెలంగాణ గవర్నమెంట్ ఆబ్వియస్లీ అరే త్వర తొందరపడ్డామా లేదా మనం కరెక్ట్గానే ఉన్నా, తెలుగు సినీ ఇండస్ట్రీ ఏపీకి వెళ్ళే అవకాశం ఉందా, అసలు ఈ కన్ఫ్యూజన్ అసలు ఎక్కడొచ్చింది ఏంటి అని ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని ఏదైనా పాజిటివ్ అప్డేట్ ఇచ్చిద్దని వెయిట్ చేస్తూ ఉన్నా. పాజిటివ్ అప్డేట్ రాకపోగా మరలా మన సంజయ్ థియేటర్ ఇష్యూ ఉంది కదా, దానికి సంబంధించి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళు ఎన్హెచ్ఆర్సీ వాళ్ళు తెలంగాణ గవర్నమెంట్కి లేఖ రాశారు. నాలుగు వారాల్లోగా నివేదిక వాళ్ళని డీజీపీకి వాళ్ళకి లేఖ రాశారు. అండ్ ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కదా, అది స్పెషల్ ఆఫీషియల్కి అప్పచెప్పి దాని తాలూకు క్లియర్గా అన్ని ఇన్వెస్టిగేషన్ చేయండి అన్నారు. ఈ మూమెంట్లో రేపు సంక్రాంతి రిలీజ్ అయ్యే సినిమాల విషయంలో ఏం పాజిటివ్ అప్డేట్ ఉండిద్దండి ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ నుంచి? ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చెప్పారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కిమ్స్ ఆసుపత్రిలో చెప్పున్నారు. ఏమని? ఇదిగో ఇక మీదట బెనిఫిట్ షోలు ఉండవు, ప్రీమియర్లు ఉండవు, టికెట్ రేట్లు పెంచకుండా. ఒకవేళ పెంచితే ఆ సినిమా ఎక్స్ట్రాడినరీ సినిమా అండ్ ఆ సినిమా ఒక మెసేజ్ ఇచ్చే సినిమా, ఆ సినిమా ఒక historical cinema, freedom fighter cinema అంటే అప్పుడు ఆలోచిస్తాం అన్నట్టుగా చెప్పున్నారు. Then game changer ముందుగానే స్టోరీ ఏంటనే చెప్తారా? కొన్ని ముందుగానే సినిమాను చూపిస్తారా? కష్టం కదా గవర్నమెంట్కి. తర్వాత Daaku Maharaj mass movie, next సంక్రాంతికి వస్తున్నాం, ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ. సో వీటికి సంబంధించి ఇక్కడ టికెట్ రేట్లు పెంచే విషయంలో క్లారిటీ వచ్చిందని అనుకోవచ్చా? తెలంగాణలో ఛాన్స్ లేదు. ఎందుకంటే స్టిల్ అల్లు అర్జున్ మీద కేసు నడుస్తుంది. రేపు మూడవ తారీఖున ఇతనికి బెయిల్ ఇవ్వాలా లేదని తీర్పు రాబోతుంది. అండ్ రిమాండ్కి మరలా పంపాలా లేదని రేపు పదో తారీఖున తీర్పు రాబోతుంది. ఈలోపు హైకోర్టు క్వాష్ అలౌ చేస్తారని చెప్పేసి ఒక ఉత్కంఠ. ఇన్ని ఉన్నప్పుడు ఇక తెలంగాణ గవర్నమెంట్ మరలా సినీ ఇండస్ట్రీ సంబంధించి ఏమాత్రం బెనిఫిషియల్కి పర్మిషన్ ఇచ్చినా, ఏమాత్రం ప్రీమియర్లు వేసుకోమన్నా అండ్ ఏమాత్రం టికెట్ రేట్లు పెంచినా జనాల వ్యతిరేకత వచ్చింది. కాబట్టి సైలెంట్ కూడా బెస్ట్. ఇక ఏపీ విషయానికి వద్దాం. గేమ్ చేంజర్ సంబంధించి సింగిల్ స్క్రీన్ థియేటర్లు నూట ముప్పై ఐదు రూపాయలు పెంచుకోవచ్చు అన్నారు. మల్టీప్లెక్స్లో నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచుకోవచ్చు అని చెప్పారు. బెనిఫిట్ షోలు ఎక్కడైనా వెయ్యి ఆరు వందల రూపాయలు టికెట్ అని చెప్పారు.
ఇది గేమ్ చేంజర్కి సంబంధించి. నెక్స్ట్ డాకు మహారాజ్ నూట పది రూపాయలేమో సింగిల్ స్క్రీన్లో పెంచుకోండి అని చెప్పారు. మల్టీప్లెక్స్లో నూట ముప్పై ఐదు రూపాయలు పెంచుకోమని చెప్పారు. బెనిఫిషియల్ కనుక వేస్తే ఆబ్వియస్లీ ఆరు వందల రూపాయలు టికెట్ దానికి కూడా. కమింగ్ టు సంక్రాంతికి వస్తున్నాం. దీనికి బెనిఫిషియల్కి సంబంధించి డెబ్బై రూపాయలు, సారీ క్షమించాలి, సింగిల్ స్క్రీన్ వచ్చేసి డెబ్బై రూపాయలు, మల్టీప్లెక్స్ వచ్చేసి వంద రూపాయలు పెంచుకోమని చెప్పారు. ఆబ్వియస్లీ బెనిఫిషియల్ ఒకవేళ వేస్తే వంద రూపాయలు ఆరు వందల రూపాయలు. మెయిన్ ఇక్కడ చెప్పాల్సిందంటే చంద్రబాబు ఒక మాట చెప్పారు, అమరావతి వరల్డ్ క్లాస్ సిటీగా డెవలప్ చేస్తున్నాం. ఈ అమరావతిలో మొత్తం నవనగరాలు అంటే తొమ్మిది నగరాలు రాబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు హైదరాబాద్ తీసుకుందాం, ఇటు వచ్చేసి ఉప్పల్, పోచంపల్లి, ఇటు గుండ్ల పో గుండ్ల పోచంపల్లి, మళ్ళీ అటు మేడ్చల్ సైడ్ వచ్చింది. ఈ ఉప్పల్ సైడు ఘట్కేసర్ మధ్యలో I think Medipalli ఏరియాలో ఒక ఇండస్ట్రియల్ క్లస్టర్ లాంటిది ఉండేది IT సెక్టార్కి సంబంధించి, అది ఒక సైడు. ఇటు మేడ్చల్ సైడ్ వచ్చేసి కండ్లకోయ దగ్గర వచ్చేసి ఒక IT park అంటున్నారు. మన అటు సైడ్ కనుక చూస్తే శ్రీశైలం రోడ్ సైడ్ చూస్తే మన టాటా వాళ్ళది వచ్చేసి ఏరోస్పేస్ రిలేటెడ్ కొన్ని ఇండస్ట్రీసే ఉన్నాయి. అండ్ ఆల్రెడీ కొన్ని ఇవి కూడా ఉన్నాయి, IT industries కూడా ఉన్నాయి. తర్వాత ఇక గచ్చిబౌలి సైడ్ ఇంక చెప్పేదేంలా, ఓ రకంగా ఒక మహాప్రపంచమే సైబరాబాద్, ఒక మహాప్రపంచం అంటే హైదరాబాద్ నలువైపులా. అండ్ జీనోమ్ వ్యాలీ, ఆ తర్వాత చూస్తే ఇక్కడ వచ్చేసి మరలా మన బాచుపల్లి ఏరియాలో ఫార్మా రిలేటెడ్ సంగారెడ్డి దగ్గర, ఇలా చెప్పుకుంటుంటే హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల ఒక్కొక్కటి ఒక్కొక్క క్లస్టర్ అన్నట్టు ఉంటుంది. అలా ఈ అమరావతిలో కూడా నవనగరాలు అన్నప్పుడు ఇదిగో ఇది వచ్చేసి మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి హబ్ లాంటిది, ఇదిగో ఇది వచ్చేసి డ్రోన్ హబ్ లాంటిది, ఇది వచ్చేసి టూరిజం లాంటిది, ఇది వచ్చేసి ఇలా ఒక్కొక్క డిపార్ట్మెంట్ అన్నట్టు అనుకోవచ్చు, లేదంటే ఒక క్లస్టర్ అన్నట్టు అనుకోవచ్చు. ఇలా చేస్తున్న మూమెంట్లో ప్రభుత్వం దగ్గర పదివేలకు పైగా ఎకరాలు ఉంటాయంట. అంత భూమి ఖాళీ ఉంటుంది. వాటిల్లో సినిమా స్టూడియోలకి ఇచ్చే భూములు ఉండొచ్చు, అండ్ టూరిజం రిలేటెడ్ ఇచ్చే భూములు ఉండొచ్చు, అండ్ ఇంటర్నేషనల్ వాళ్ళు ఎవరైనా వచ్చేసి మేము ఇక్కడ పెట్టుబడులు పెడతామన్నప్పుడు వాళ్ళకి ఇవ్వచ్చు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అమరావతిలో లాట్ ఆఫ్ స్కోప్ ఉందన్నమాట డెవలప్మెంట్కి. సినీ ఇండస్ట్రీ వాళ్ళు కనుక అమరావతి కనుక వచ్చారని అనుకుందాం, ఆ ఇండస్ట్రీకి సంబంధించేసి స్టూడియోలు పెట్టారని అనుకుందాం, లేదు ఆఫీసులు పెట్టారని అనుకుందాం, అవుట్డోర్ యూనిట్లు పెట్టారని అనుకుందాం. అక్కడి నుంచి అండి ఎటైనా తీసుకోండి, హార్డ్లీ టూ త్రీ అవర్స్లోనే బ్రహ్మాండమైన లొకేషన్స్కి వెళ్ళిపోవచ్చు. ఎత్తిపోతల జలపాతం ఏంటి, ఇటు చూసుకుంటే రాజమండ్రి ఏంటి, అటు చూసుకుంటే వైజాగ్ ఏంటి, అరకు ఏంటి, ఇటు చూసుకుంటూ ఉన్నట్టయితే మన ప్రకాశం జిల్లా సంబంధించి చూస్తే నల్లమల ఫారెస్ట్ రిలేటెడ్ కానీ, కర్నూలు సంబంధించేసి శ్రీశైలం కానీ, ఇలా ఎక్స్ట్రాడినరీ వేలో అండి. సి స్టేట్కి మధ్యలో ఉన్నట్టు కదా అమరావతి. సో ఎటు నుంచి ఎటైనా టక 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 మూవ్ అయిపోవచ్చు. మేబీ వైజాగ్లో పెట్టుకున్నా సరే ఓకే స్టూడియోలు. Pawan Kalyan ఆల్రెడీ మొన్న పార్వతీపురం మన్యం జిల్లాలో, తర్వాత అల్లూరి సీతారామ జిల్లాలో పర్యటిస్తున్నప్పుడు కూడా ఆయన ఇదే అన్నాడు, ఆంధ్రప్రదేశ్లో అద్భుతమైనటువంటి సినిమా లొకేషన్స్ ఉన్నాయి. నేను సినిమా వాడినా కాబట్టి నేను చెప్తున్నాను, సూపర్ లొకేషన్స్ ఉన్నాయ్యా, షూటింగ్లు చేసుకోవచ్చు. ఎక్కడో హైదరాబాదు లేదన్నప్పుడు ఎక్కడో ముంబై, ఎక్కడో చెన్నై ఎందుకు? చక్కగా హైదరాబాద్ నుంచి వచ్చి ఏడో రండి, లేదా చెన్నై నుంచి రండి, ముంబై నుంచి రండి, ఢిల్లీ నుంచి రండి. సో ఎక్కడి నుంచైనా సరే మీరు కనుక వచ్చి ఇదిగో ఏపీలో మేము స్టూడియోలు పెడతాము, ఇదిగో ఏపీలోకి మేము షూటింగ్లు చేస్తాము అని కనుక మీరు కనుక అనుకుంటే ప్రభుత్వం నుంచి మీకు ఏం కావాలో చెప్పండి, ప్రోత్సాహకాలు మేము ఇస్తామన్నట్టుగా Pawan Kalyan చెప్పాడు, Chandrababu Naidu ఇప్పుడు అదే అంటున్నారు. తెలంగాణలో ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి. ఇక కొత్తగా అన్నప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు అని చెప్పేసి దిల్ రాజు చెప్తున్నారు. ఏమన్నట్టు, ఇప్పుడు వరకు ఇక్కడ వచ్చేసి కోలీవుడ్, మాలీవుడ్, బాలీవుడ్, టాలీవుడ్ సినిమాలు నిర్మిస్తున్నారు. హాలీవుడ్ సినిమాలు నిర్మించే విధంగా ఇక్కడ స్టూడియోలు డెవలప్ అవ్వాలి, టెక్నాలజీ అవ్వాలి, టెక్నాలజీ ఇక్కడ అందుబాటులో ఉండాలి. సో మా వంతు మీకు ఏం చేయాలో చెప్పండి, మేము చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఈ టికెట్ రేట్లు, బెనిఫిట్స్లు, ప్రీమియం చాలా చిన్న విషయం అని చెప్పేసి ఆయన అన్నారు. బట్ సామాన్యుడికి ఇవే చాలా పెద్ద విషయం. మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ వ్యాపారాలు. బట్ ఇక్కడ వచ్చేసి ఏంటి, ఇది వచ్చేసి సామాన్యుడికి సంబంధించేసి ఇదే పెద్ద విషయం. టికెట్లు పెంచారా లేదా, సినిమాకి బెనిఫిషియల్ పర్మిషన్ ఇచ్చారా లేదా, ప్రీమియర్లు పడుతున్నాయా లేదా, లైక్ ఇలా చూసుకుంటాడు. ఆ వేలో ఈ సంక్రాంతికి అయితే తెలంగాణలో నాకు తెలిసి బెనిఫిషియల్ ఉండవు, ప్రీమియర్లు ఉండవు. అండ్ ఒకవేళ ఏదన్నా పర్మిషన్లు ఇస్తే, మొన్న పుష్ప కానీ బెంగళూరులో వేస్తున్నప్పుడు మిడ్ నైట్ షో అప్పటికప్పుడు బంద్ పెట్టేశారు. ఎర్లీ మార్నింగ్ సిక్స్ తర్వాత సెవెన్ తర్వాత షోలు వేసుకోమన్నారు. అలా గేమ్ చేంజర్ కానీ డాకు మహారాజ్ కానీ సంక్రాంతికి వస్తున్నా కానీ పది పన్నెండు పద్నాలుగు, పది గేమ్ చేంజర్, పన్నెండు డాకు మహారాజ్, పద్నాలుగు సంక్రాంతికి వస్తున్నాం. సో ఈ మళ్ళీ మధ్య మధ్య రెండు రోజులు గ్యాప్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ స్క్రీన్లో షో పడుతుంది. అండ్ ఒకవేళ స్టార్టింగ్ డే రోజు కానీ తర్వాత రోజు కానీ క్వశ్చన్ రెండు రోజులు గ్యాప్ ఉంది కాబట్టి first day and second show second డేకి సంబంధించి ఎక్కువ షోలు కానీ చేసుకునేటట్టయితే మార్నింగ్ సిక్స్ స్టార్ట్ చేయండి. సో ఆబ్వియస్లీ ఐదు షోలు పడినట్టే. లేదు సెవెన్ స్టా కొంచెం అటు ఇటు చూసుకుని సరే మిడ్ నైట్ కూడా కొంచెం టైం ఎక్స్టెండ్ చేస్తే ఆ షోలు కూడా పడవచ్చు. ఆ వేళ ఏమైనా తెలంగాణ ఇస్తారో చూద్దాం. బట్ ఒక మాట చెప్పి నేను క్లోజ్ చేస్తా. తెలంగాణలో ఉన్నటువంటి కొంతమంది నోటు దురదగాళ్ళు ఆంధ్రలో బతకడానికి వచ్చారు, మీరు నోరెత్తొద్దు, మే మాకు ఎదురు తిరగవద్దు అని అంటున్నటువంటి మాటలు ఏవైతున్నాయో సినీ ఇండస్ట్రీలో అత్యధికంగా ఉన్నటువంటి ఆంధ్రుల్ని రెచ్చగొడుతున్నాయి. అండ్ వాళ్ళని ఒక రకంగా అసహనానికి గురి చేస్తున్నాయి, తెలిసి తెలియకుండా ఒక అభద్రతా భావానికి గురి చేస్తున్నాయి. దీనివల్ల ఎప్పటికైనా సరే మనం ఇక్కడ ఉంటే ఇబ్బంది అనుకున్నాడు అంటే ఎవరన్నా అటు కనుక వెళ్ళిపోయారంటే కష్టం. ఇంకా సినీ ఇండస్ట్రీకి సంబంధించి తెలంగాణలో ఓ రకంగా ఇబ్బంది. బట్ అటువంటి వాతావరణం ఉండదని అయితే కోరుకుంటూ ఉన్నా. ఇప్పుడైతే మాత్రం ఈ సంక్రాంతి మాత్రం తెలుగు సినీ ఇండస్ట్రీకి మాత్రం తెలంగాణలో కలెక్షన్స్ తగ్గుతాయి, ఏపీలో పెరుగుతాయి. అండ్ తెలంగాణ ప్రజానీకం వచ్చేసి ఆల్రెడీ ఏపీలో జనాలు చూసి ఇచ్చే రివ్యూలను చూసి దాన్ని బట్టి సినిమా థియేటర్కి వెళ్తారు. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఏ మాత్రం సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చినా నెగిటివ్ టాక్ వచ్చినా తెలంగాణలో సినీ ఇండస్ట్రీ కలెక్షన్స్ ఘోరంగా పడిపోతాయి రేపు సంక్రాంతికి.